హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుండారా? నేనైతే అనపగింజలు పుల్లగూర చేస్తాను. ఆ వీడియో చూడండి, ఈ వీడియో చాలా టేస్ట్గా ఉంటుంది పుల్లగూర. ఫస్ట్ వచ్చేసి అనపగింజలు కడిగేసి కుక్కర్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, టమోటా, నేనైతే వంకాయలు కూడా వేసుకుంటా, వేసుకుంటే బాగుంటుంది. వంకాయలు, పచ్చిమిర్చి, టమోటా అన్నీ ఈ నాలుగు వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ కొంచెం లైట్గా. మళ్ళీ తర్వాత చింతపండు, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. మగ్గుతుంది కదా, మగ్గినాక ఇంకా వాటర్ వేసేసుకోవాలి. తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నారనుకో మళ్ళీ అది పప్పు కాదు కదా. పప్పుకైతేనేమో మనం పప్పులో నీళ్ళని తీసుకుంటాం పక్కకి, అలా ఇది పనికిరాదు. కొంచెం తగినంత వేసుకోండి. కుక్కర్లో ఇంకా మీ కుక్కర్ మామూలుగా ఎన్ని విజిల్లు ఉడుకుతుందో అట్లా ఆఫ్ చేసేసుకోండి. అన్నీ వేసేసుకొని ఇంకా తర్వాత వాటర్ వేసుకొని ఇంకా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకొని అవి గింజలు ఉంటాయి కదా, బాగుంటాయి గింజలు కొన్ని తీసుకోవాలా. గింజలు తీసుకొని పక్కకు పెట్టుకొని వేరే గిన్నెలోకి. ఆ తర్వాత వచ్చేసి ఇది వాటర్ ఉంటే కొంచెం వంపేసుకొని ఇంకా తెలుసు కదా పప్పు రుద్దుకోవాలి. పప్పు రుద్దుకొని ఈ గింజలు ఉంటాయి కాబట్టి కొంచెమే బాగా మెత్తగా మిరపకాయలు అన్నీ బాగా మెత్తగా మెదిగేదాకా రుద్దేసుకోండి. రుద్దేసుకోండి. ఆ తర్వాత రుద్దుకున్నాక తిరువాత వేసుకోవాలి. తిరువాత వేసుకొని మామూలుగా మనం ఎలా మామూలుగా తిరువాత అంటే ఆవాలు అవి వేసుకొని తిరువాత వేసుకుంటాం కదా, అట్లనే ఇంకా అట్లా చిన్న పెనం పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ, తెల్లవాయి, కరివేపాకు, ఇవి మామూలే కదా, ఇంకా తెలుసు కదా. కొత్తిమీర లేదు మా ఇంట్లో అయితే, కొత్తిమీర నేను వేయలే. కొత్తిమీర అన్నీ వేసేసుకొని తిరువాత పెట్టేసుకోండి. తిరువాత పెట్టేసుకున్న తర్వాత ఇంకా దాంట్లో వేసేసుకోవాలి.
ఇంకా అంతే, రెడీ అయిపోతుంది పప్పు. సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా మా సైడ్ ఎక్కువ చేస్తారు పులిగూర. అనపగింజలు ఉట్టి పులుసులాగా లేకుండా ఇలా చేసినా కూడా, గ్యాస్ ట్రబుల్ ఉంటే గ్యాస్ ట్రబుల్ రాదు కదా, ఇట్లా పులగూర కూడా చేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. నేను ఇంకొక వీడియో ఉన్నింది మంచిగా అన్నీ తీసినాలనుకున్నా మిస్ అయిపోయింది అది. అంటే స్టార్టింగ్లో కొంచెం వీడియో మిస్ అయిపోయింది. ఇంకెట్నోలే చెప్పినా కదా, మీకు అర్థం చేసుకుంటారనుకుంటా. అదే అండి, ఓకే బాయ్, అంతే అండి.